Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పనా మీ డీటెయిల్ చెప్పనా?
Chennaiah Undekod, Narva mandal, Narayanpet district.
Chennaiah Undekod, Narayanpet district. ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో సర్వే చేసినాం?
ఇది 4
4 ఎకరాల్లో సర్వే చేసి ఎన్ని పాయింట్లు ఇచ్చినాం?
9 పాయింట్లు ఇచ్చింది.
9 పాయింట్లు ఇచ్చినాం. 4 తోలు స్కాన్ చేసి 9 పాయింట్లు ఇచ్చినాం.
9 పాయింట్లు.
ఇందులో ఎక్కడెక్కడ పెద్ద గ్యాప్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ మంచి water పడే అవకాశం ఉన్న బండ ఉందా అనేది మనం ఒక 1 డేలో రిపోర్ట్ ఇస్తాం. ఇప్పుడు ఈ పొలంలో ఎన్ని బోర్లు వేసిండ్రు?
ఇంతవరకు 7 బోర్లు వేసాం.
7 బోర్లు వేసిండ్రు. అందులో ఎన్ని నడుస్తున్నాయి?
2,
2. ఎన్ని ఎన్ని ఇంచులు ఉంటాయి?
ఒకటి అయితే 2.5 ఇంచులు ఫుల్ ప్రెషర్తో కొడుతుంది.
కాలం అయితే బాగా కొడుతుంది.
ఇంకొకటి ఏమో ఇంచున్నర.
ఒకటి ఇంచున్నర. సరే, ఈ 2 దాంట్లలో మనం మంచి, ఈ దాంట్లలో మంచిది 1.5 లేదా 2 పాయింట్లు చెప్తా. దాన్ని బట్టి మనం చెప్పిన డెప్త్లోకి వెళ్ళి బోర్ వేసుకోవాలి. మనకు వీడియో అయితే పంపాలి కంపల్సరీ.
Okay sir.
ఓకేనా?
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా.
ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తొలిసినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మా సెల ఏరు. ఈ గాలిలోన అమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా. ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా. గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే? సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిల్పేదంటే?
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.